Thank you, bye. Sorry sorry, please take your seats please. Sorry for the break. Telugu జాతి మనది, ప్లీజ్ టేక్ your seats. నిండుగా వెలుగు జాతి మనది. ఏయ్, మంత పెట్టుకోవద్దు. Hey, what's problem? ఆహా, ఓకే, hi,
Pawan, నువ్వేంట్రా ఇక్కడ? ఏమైంది?
thank you. కుక్కలు సావిత్రి పది వెంటపడ్డాయి. బంగారం లాంటి సూటు పాడైపోయింది చూడు.
నీకెన్నిసార్లు చెప్పానురా సూట్ వేసుకోకు, ఎవరితో ఎత్తుకొచ్చినట్టుంటుందని. సర్లే, నువ్వు వెళ్ళి స్నానం చేసిరా.
ఎవరత్తా?
వీళ్ళల్లుని ఆశీర్వదించండి.
ఏ ఏంటి పెద్దోళ్ళకి దండం పెట్టినట్టు పెడుతున్నావు? షేక్ హ్యాండ్ ఇవ్వు.
ఒరే ఒరే
ముందు స్నానం చేసిరా. ఆ ఇటు కాదు అటు.
ఏంటిది కార్తీక్?
కార్తీక్ ఎవరు?
హే, నువ్వెప్పుడొచ్చావు?
కార్తీక్ ఎవరు? ఎవరు?
నేనే
ఓ అనయ్య,
ఏంటి మీ ఇద్దరు ఆల్రెడీ ఫ్రెండ్సా?
కాదు, పరిచయస్తున్నాం, ఇప్పుడు ఫ్రెండ్స్ అవ్వాలి.
that's true.
Okay, Pavan is Karthik, my cousin's husband, and he is Pavan, my sweet stupid friend.
అమ్మాయి భాను, ప్రసాదం.
Please,
హాయ్.
మీరు నాతో ఫ్రెండ్షిప్ చేయాలంటే ఒక మాట ఇవ్వాలి.
ఏంటది?
మీరు ఎప్పుడు నాతో అబద్ధాలు ఆడకూడదు.
ఓకే అలాగే.
ఇప్పుడు మీ మనసులో నా గురించి ఏమనుకుంటున్నారు?
వీడెవడు క్రాక్ అనుకుంటున్నా.
Nice boss, always you must be like this.
అది సరే కానీ నువ్వు ఇట్రా. ఏంటి భాను నేను ఇంకా ఫ్రెండ్ అంటుంది?
Full tension boss. చిన్నప్పటి నుంచి కలిసి తిరిగిన అమ్మాయితో సడన్ గా వెళ్ళి I love you చెప్పాలంటే చాలా ఇబ్బందిగా ఉంది.
అలా అని వదిలేస్తే ఇంకా ఇబ్బంది పడతావు.
అందుకే సావిత్రిని ఆ విషయం అడగమని చెప్పాను.
సావిత్రి ఎవరు?
మా అత్త భాను వాళ్ళ మదర్.
ఓ,
మా అమ్మ సావిత్రి క్లోజ్ ఫ్రెండ్స్. చిన్నప్పటి నుంచి మా అమ్మ తన్ని సావిత్రి సావిత్రి అని పిలిచేది. నాకు కూడా సావిత్రి సావిత్రి అని అలవాటైంది.
నీ మంచి కోసం చెప్తున్నాను, ఈ కాలం అమ్మాయిలు నమ్మద్దు. వెంటనే వెళ్ళి భానుకు చెప్పేసి.
Shahrukh hi.
Pavan, Bhanu దగ్గరికి వెళ్ళు. వేస్తాను.
అనయ్య, మళ్ళీ న్యూజిలాండ్లో కలుస్తాను.
దేనికి
అదేంటన్నయ్య అలా అంటావు? ఎలాగో మా మామయ్య ఆస్తులు సెటిల్ చేయడానికి న్యూజిలాండ్ వస్తున్నాను. అప్పుడు నిన్ను కలిస్తే భానుని ఎలా ఒప్పించాలో సలహాలు ఇస్తావని.
అంటే అప్పటి వరకు I love you చెప్పవా? Go man.
Shahrukh bye.
ఏయ్, త్వరగా వెళ్ళకపోతే డేంజర్. వెళ్ళు. రారా.
భాను ప్లీజ్ ఇలా కూర్చో. నాకు ఒకటి చెప్పా?
ఏంటి
నువ్వు ఎలాంటి వాళ్ళని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు?
సడన్ గా ఈ క్వశ్చన్ ఏంటి?
ప్లీజ్.
అందంగా ఉండక్కర్లేదు, డబ్బు లేకపోయినా ఓకే, కానీ నేనంటే చాలా కేరింగ్గా ఉండాలి. అలా అని ఆర్టిఫిషియల్గా ప్రేమ చూపకూడదు.
మరెలా?
నాకు ఆకలేస్తుంది అన్నాను అనుకో, ఏ మెక్డొనాల్డ్కో పరిగెత్తి తీసుకురావటమే కాక ప్రేమగా ఇలా నోట్లో పెట్టాలి. నాకు దగ్గు వచ్చిందనుకో, ఇలా ప్రేమగా తట్టాలి.
Thanks.
ఇలా ఫార్మల్గా నాప్కిన్స్ కోసం చూడకుండా స్వతంత్రంగా నా చున్నీతో తుడుచుకోవాలి.
భాను, నీకు విషయం చెప్పనా?
ఏంటది?
నీకు కొంచెం స్క్రూ లూజ్ అయింది.
You monkey!
ఈ రోజు కృష్ణాష్టమి అని చెప్పారు. మన గురించి స్పెషల్ అట్రాక్షన్స్ ఏమి లేవా? జస్ట్ యావరేజ్ గా తయారయ్యారు ఎందుకు?
ఏ తక్క.
ఏంటి నీకు డాన్స్లు అంటే అంత ఇష్టమా? అలాగని చెప్తే నేను రోజు చేసి చూపించేవాడిగా.
అతను మైకేల్ జాక్సన్.
అయితే ఏంటమ్మా, మనకు తెలిసి ప్రపంచంలో ముగ్గురే ముగ్గురు భయంకరమైన డాన్సర్లు ఉన్నారు. ఒకళ్ళు జ్యోతిలక్ష్మి, రెండు జయమాలిని, మూడు సేల్స్ స్మిత.
డాన్స్ గురించి వారికి బాగా తెలుసు.
తెలుసు కాదు, అబ్బో వచ్చు. You want see?
Yeah.
ఆ నరుడి బతుకు నటన, ఈశ్వరుడి బతుకు ఘటన, Bharatanatyam. I am a disco dancer. A disco shock తిన్నారా గురువా అని చెప్పి కాళ్ళ మీద పడి మొత్తం నేర్చేసుకోవాలందా? కుదరదు.
గురువా
ఓ ఓకే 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 ఓకే. మీకు బల్బు పెట్టడం వచ్చా? పెట్టండి. ఎస్. మీకు ట్యాప్ తిప్పడం వచ్చా?
వచ్చు.
తిప్పండి. వావ్. మీకు సిగరెట్ ఆర్పడం వచ్చా? ఆర్పండి. పర్ఫెక్ట్. మూడు కలిపి చేయండి. This is dance, but very bad dance. నీ బాడీలో రిధం లేదు, ఎవడ ఏం చేయలేం. ఏ సాయంత్రం కలుస్తానే.
ఇప్పుడే వస్తాను. మీరు నా మొహం చూడ్డానికి కూడా ఇష్టపడలేదని నాకు తెలుసు. కానీ వెళ్ళబోయే ముందు మీకు విషయం చెప్పాలని వచ్చాను. నన్ను క్షమించండి, తప్పు నాదే. ఈ విషయం ఇక్కడికి వచ్చాకే తెలిసింది. ఒక మంచి ఫ్యామిలీ నుంచి వాళ్ళ ఇష్టానికి వ్యతిరేకంగా ఒక అమ్మాయిని తీసుకెళ్తే వాళ్ళు ఎంత బాధపడతారో నాకు ఇప్పుడు అర్థమైంది. అప్పట్లో నాకేంటి తక్కువ, నెలకి రెండు లక్షలు సంపాదిస్తానని తప్ప ఆ ఇంట్లో వాళ్ళు ఏం ఫీల్ అవుతారో ఒక క్షణం కూడా ఆలోచించలేదు. తప్పు తెలుసుకున్నా సర్దుకోలేని పరిస్థితి నాది. పద్దు మీకు దూరం అయిందని మీరు ఎంత బాధపడుతున్నారో ఆ బాధ నేను పడుతున్నాను. అందరితో పైకి సంతోషంగా ఉంటున్నా నేను. I'm sorry, ఇంకెప్పుడు వచ్చి మిమ్మల్ని డిస్టర్బ్ చేయను.
లేట్ అయిందా?
అవును, భాను ఎక్కడ?
ఏం చెప్పమంటావు బాస్, ఈ ఆడవాళ్ళ మూడ్స్ ఎప్పుడు ఎలా మారుతాయో తెలీదు. మన పాలిటిక్స్ లాగా. తనే గిఫ్ట్స్ కొందామంది, తీరా కొన్నాక నేను రాను నువ్వే వెళ్ళి ఇచ్చేయంది. కానీ ఒకటి మాత్రం చెప్పగలను, భాను బాగా మిస్ అవుతుంది మన లక్కీని.
I can understand. Chiranjeevi Chiranjeevi.
Attention please. Train number seven zero four eight Gautami Express from Kakinada to Secunderabad is ready to leave from platform number one.
Hello, what happened? ఏమైంది?
హింసరాజ్ వచ్చాడు.
వాడా? వాడెందుకు వచ్చాడు?
ఈ కంపెనీకి ఎండీని కాబట్టి. నేను వచ్చి టూ అవర్స్ అయిందయ్యా, ఇంత లేట్గానే రావటం.
ఆఫీస్ పదింటికా సార్.
అంటే ఎండి వచ్చాడని తెలిసి కూడా రావా?
మీరు వస్తారని మాకు తెలియాలి కదా సార్.
తెలుసుకోవాలయ్యా. ఆర్కిటెక్ట్ అంటే ఏదో నాలుగు పిచ్చికి తొలగిస్తే సరిపోదు. Come to my room.
పొద్దున్నే మేడం బదులు వీడేంటి?
కార్తీక్,
వస్తున్నా.
నువ్వు వేసిన డిజైన్స్ నన్ను చూడమంది, ఒకసారి చూపించు.
ఇంకా పూర్తవలేదు సార్.
అవదయ్యా, ఇండియన్ కదా, టైంకి ఏది అవదు. Waste fellows.
నువ్వు ఇండియన్వే కదా.
ఏంటిది?
Plan sir.
జోకా? ఇది ఏంటి మరి?
స్విమ్మింగ్ పూల్.
నీళ్ళేవి? ఇది జోక్ అంటే.
<laughs> ఇది బేస్మెంట్, ఇది కార్ పార్కింగ్ ఏరియా, ఇవి అపార్ట్మెంట్స్, ఇది స్విమ్మింగ్ పూల్.
స్విమ్మింగ్ పూల్ పైన ఎందుకయ్యా? అన్ని నీళ్లు అంత ఎత్తెక్కాలంటే ఎంత కరెంటు దండగా. కింద ఫ్లోర్లో పెట్టించండియ్యా.
కింద పిల్లర్స్ అడ్డం వస్తాయండి.
పిల్లర్స్ అడ్డొస్తే తీసేవయ్యా.
పిల్లర్స్ లేకపోతే బిల్డింగ్ కూలిపోతుంది. నిజం సార్, పిల్లర్స్ లేకుండా బిల్డింగ్ కట్టే పద్ధతి ఇంకా ఎవరూ కనిపెట్టలేదు.
నువ్వు కనిపెట్టు. లక్షల లక్షల జీతాలు తీసుకుంటే సరిపోతుంది అనుకున్నావా?
మేడం రారా సార్?
ఏ నేను వస్తే ఇబ్బందా? లేక నేను ఇస్తే క్వశ్చన్లకి సమాధానం చెప్పడానికి ఇబ్బంది పడిపోతున్నావా?
అవును సార్.
ఎందుకయ్యా నేనంటే భయపడిపోతారు? ఏం లేదయ్యా, వీకెండ్లో మా అబ్బాయి పెళ్లి కదా, మేడం మా పెళ్లి పనిలో బిజీగా ఉండి నన్ను వెళ్ళమంది. ఎనివే మీరంతా వస్తున్నారు కదా.
వర్క్ బిజీ సార్, కష్టం.
అంటే ఎండి కొడుకు పెళ్లికి కూడా రావా? ఓవర్ యాక్షనా?
వస్తాను సార్.
మళ్ళీ భయపడిపోయాడు, మళ్ళీ భయపడిపోయాడు.